Hi friends, welcome to my channel. ఈరోజు మనం ఎంతో టేస్టీ అండ్ హెల్తీ అయిన అరటిపప్పు పెసరపప్పు కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. నా ఛానల్లో ఆల్రెడీ అరటి పువ్వు మసాలా కర్రీ పోస్ట్ చేశానండి. ఇప్పుడు మసాలాతో తిన్న వాళ్ళ కోసం ఈ అరటి పువ్వు పెసరపప్పు కర్రీ పోస్ట్ చేస్తున్నాను. ఇప్పుడు ఫ్లవర్ ఎలా క్లీన్ చేయాలో చూద్దాం. ఫస్ట్ చేతులకైతే ఆయిల్ అప్లై చేసుకోండి, లేకపోతే చేతులు నల్లగా అయిపోతాయి. ఇప్పుడు ఆ పైన ఉన్న రెడ్ పెటల్స్ని చక్కగా తీసేసుకొని లోపల ఉన్న ఫ్లవర్స్ని మనం ఒక పక్కన ప్లేట్లో పెట్టుకోవాలి. లాస్ట్లో ఫైనల్గా వచ్చిన ఫ్లవర్ని పక్కన పెట్టేసుకోవచ్చండి. ఇంకా అలా ఇప్పుడు క్లీన్ చేసేసుకుందాం ఫ్లవర్స్ని. ఇప్పుడు కవర్లో ఉండే స్ట్రింగ్ని, పెటల్ని, తర్వాత స్ట్రింగ్ని కూడా తీసేసుకొని అటు ఇటు ఉన్న ఎడ్జెస్ని కట్ చేసుకోవాలండి. చూడండి, ఆ కవర్ లాంటి పెటల్స్ని అలాగా థిక్గా ఉన్న స్ట్రింగ్ని రెండు తీసేయాలి, లేకపోతే కూర చేదొస్తుంది. అదైతే గుర్తుపెట్టుకోండి మీరు. ఆ రెండు తీసేయాలండి. ఇప్పుడు ఆ ఫ్లవర్స్ని అటు ఇటు ఎడ్జెస్ కట్ చేసుకోవాలి. కట్ చేసుకోకపోతే కూర చేదొచ్చేస్తుంది. మీరైతే అది గుర్తుపెట్టుకోండి. కూర చేదొచ్చిందంటే మాత్రం మీరు ఫ్లవర్ని సరిగ్గా క్లీన్ చేయలేదని అర్థం. ఇప్పుడు వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని ఒక కుక్కర్లో కానీ ఏదైనా ప్యాన్లో కానీ పెట్టుకొని కొంచెం పెరుగు అలాగే పసుపు వేసి ఒక 3-4 టైమ్స్ బాగా క్లీన్ చేసేసుకొని ఉడికించుకోవడానికి పెట్టేసుకుందాం కుక్కర్ మీద. చూడండి, అరటి పువ్వుతో పెసరపప్పు కర్రీ ఇలా ఉంటుంది ఫైనల్గా. ఇప్పుడు దాన్ని క్లీన్ చేసేసుకుందామండి వాటర్ పోసుకొని బాగా. ఇప్పుడు ఆ క్లీన్ చేసుకున్న వాటర్ని వంపేసుకొని మంచి వాటర్ పోసుకొని అరటి పువ్వును ఉడికించుకోవాలండి. ఇప్పుడు ఇంకో ప్యాన్ తీసుకొని ఇప్పుడు కర్రీ చేసేసుకుందాం. ఒక 2 స్పూన్స్ ఆయిల్, కరివేపాకు, మిర్చి, ఆనియన్స్ యాడ్ చేసి కొంచెం సాల్ట్, పసుపు యాడ్ చేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఆనియన్స్ బాగా మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు జింజర్ గార్లిక్ పేస్ట్ కొంచెం యాడ్ చేశానండి, ఎక్కువ కూడా కాదు. చూడండి, ఇప్పుడు డ్రైన్ చేసేసుకున్నాం కదా వాటర్ని. ఇప్పుడు ఆ అరటి పువ్వుని ఆ కర్రీలోకి యాడ్ చేసేసుకొని కొంచెం మగ్గనిద్దాము ఆయిల్లో. మంచి టేస్ట్ వస్తుంది ఆయిల్లో మగ్గనిస్తే. ఇప్పుడు నానబెట్టుకున్న పెసరపప్పుని ఒక 3 స్పూన్స్ వరకు యాడ్ చేసుకుంటున్నానండి. పెసరపప్పు వేసుకొని వండుకుంటే కూర చాలా కమ్మగా ఉంటుంది.
ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాం ఆయిల్లో. ఇప్పుడు ఆయిల్ ఫ్లోట్ అయింది కదా, ఇప్పుడు 2 స్పూన్స్ వరకు కారం యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు కొంచెం వాటర్ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఒక 10 మినిట్స్ పాటు మగ్గనిద్దామండి. ఒక 10 మినిట్స్ తర్వాత ఆయిల్ ఎలా ఫ్లోట్ అయింది, వాటర్ అంతా ఇంకిపోయింది కదా. ఇప్పుడు బౌల్లోకి తీసేసుకొని సర్వ్ చేసేసుకుందాం. చూసారా, ఎంతో టేస్టీగా ఉండే అరటి పువ్వు పెసరపప్పు కర్రీ రెడీ అయిపోయింది. మీకు కనుక వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.